మీలో ఎవరికైనను శ్రమ సంభవించిన అతడు ఏం చేయాలట? ప్రార్థన చేయండి. అంటే మనకి రకరకాల శ్రమలు వస్తూ ఉంటాయి. కుటుంబం అన్నాక శ్రమలు లేని కుటుంబం అంటూ ఏదీ లేదు. సార్ పాస్టర్ గారు మా ఇళ్లలో ఏ శ్రమ లేదు అంటానికి లేదు, మా ఇంట్లో ఏ కష్టము లేదు అంటానికి లేదు. ప్రతి ఇంట్లో ఏదో ఒక శ్రమ ఉంది, ఏదో ఒక శోధన ఉంది, ఏదో ఒక కష్టం ఉంది, ఏదో ఒక బాధ ఉంది, ఏదో ఒక ఆర్థిక సమస్యలు ఉన్నాయి. సార్ మా ఇంట్లో ఏ సమస్య లేదు అనటానికి ఇక్కడ ఎవరూ సరిపోం. కాబట్టి ఖచ్చితంగా ఓ శ్రమ అనేది, ఓ శోధన అనేది మన ఇళ్లలోకి వస్తూనే ఉంటాయి. అయితే ఈ శ్రమ వచ్చినప్పుడు ఏం చేయాలి? మొదటి ప్రశ్న ఏంటంటే, శ్రమ అనేది ఎందుకు వస్తుంది? యేసు ప్రభు గొప్ప దేవుడు కదా, యేసు ప్రభు సర్వోన్నతుడు కదా, యేసు ప్రభు శక్తిమంతుడు కదా, ఆయన పిల్లలకి శ్రమలు ఎందుకు వస్తాయి? ఆయన బిడ్డకు శోధనలు ఎందుకు వస్తాయి? కష్టాలు ఎందుకు వస్తాయి? శ్రమలు రావడానికి కారణాలేంటి? కష్టాలు రావడానికి కారణాలేంటి? ఒక మనిషికి శ్రమ రావడానికి బాధలు రావడానికి కారణాలేంటి? ప్రతి దానికి కూడా కారణం ఉంటుంది. అప్పుడప్పుడు మనం ఎలా అంటాం, పాస్టర్ గారు కాలు ఇరిగిపోయిందిరా అంటాం. ఎందుకు ఇరిగిపోయింది? కారణం ఏంటి? కాలు ఇరిగిపోవడానికి కారణం ఏంటి? చెయ్యి ఇరిగిపోవడానికి కారణం ఏంటి అంటే దానికి కూడా ఒక కారణం ఉంది. లేకపోతే పలానా అమ్మాయికి వ్యాధి వచ్చిందిరా అబ్బాయి అంటాం. ఆ వ్యాధి రావడానికి కారణం ఏంటి? ఆ సమస్య రావడానికి కారణం ఏంటి? ఆ శోధన రావడానికి కారణం ఏంటి? మనిషికి శ్రమ రావడానికి కారణాలు ఏంటి? ఓ నాలుగు విషయాలు మనం నేర్చుకుని ఆ శ్రమలు ఎలా పోతాయి, ఆ కష్టాలు ఎలా పోతాయి, లేదా ఆ ఇబ్బందులు ఎలా పోతాయి, ఆ శోధనలు ఎలా పోతాయి, అది మనం నేర్చుకుందాము. నేర్చుకుని మన గృహాలకు వెళ్ళడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఆ విషయంలో బైబిల్ మనకి ఏం బోధిస్తూ ఉంది? ఆ విషయంలో బైబిల్ మనకి ఎలాగ టీచ్ చేస్తూ ఉంది? What is the reasons, కారణాలు ఏంటి, అవి మనం ఆలోచిద్దాం. మొదటి కారణాన్ని బైబిల్లో చదువుతాం చూడండి. యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయం, యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయం 17వ వాక్యాన్నే మనం చదువుతున్నాం. నీ దేవుడైన యెహోవా నిన్ను మార్గములో నడిపించుచుండగా ప్రభు అయిన దేవుణ్ణి మనం విసర్జించడమే కారణమట. నీకు నీవే ఈ బాధను కలుగు చేసుకున్నావు, నీకు నువ్వే ఈ కష్టాన్ని కలుగు చేసుకున్నావు. చాలామంది ఏమంటారంటే, మా వదిన గారి వల్ల మాకు ఇన్ని బాధలు వచ్చినాయి అంటారు. వదిన గారి వల్ల నీకు బాధలు రాలేదు, లేకపోతే మా అన్నయ్య వల్ల నాకు ఇన్ని బాధలు వచ్చినాయి అని అంటారు. నీ అన్నగారి వల్ల నీకు బాధలు రాలేదు, లేకపోతే మా ఇంటి ముందోడు వల్ల మాకు ఇన్ని బాధలు వచ్చినాయి అండి. చాలామంది చేతగాని మాట ఏంటంటే, మా ఇల్లోడు అంటే మా ఇంటి ముందోడు వాడు ఇల్లు హైట్ వేసేసుకున్నాడండి, అందువల్లే మా వదిన గారికి లేకపోతే నా భార్యకు లేకపోతే మా అబ్బాయికి లేదా మా భర్తకి హార్ట్ అటాక్ వచ్చిందండి అంటట. ఈ దినాల్లో ప్రార్థనకు వచ్చి వాళ్ళు కూడా ఈ సెంటిమెంట్ పోలేదు. ఎవడో హైట్ వేసుకున్నంత మాత్రాన్ని హార్ట్ అటాక్ రాదే. ఆడింటి ముందు ఆడి ఇష్టం వచ్చినట్టు హైట్ కట్టుకుంటా, నీకు సంబంధం ఏముంది ఇందులో? ఎదురుకొచ్చి కూర్చోవాలి బాబు, ఎదురు ప్లేస్ ఉంది చూడు, ఇక్కడికి కూర్చో, ఆడు సర్దేసుకోక. వాడి ఇల్లు ఎంతో హైట్ కట్టుకుంటా, నీకు సంబంధం ఏముంది ఇందులో? అందులో నీ ఇన్వాల్వ్మెంట్ ఏముంది? ఆడి ఇష్టం, ఆడి ఇంటి కట్టుకుంటాడు. అంత మాత్రం నీకు బాధ వస్తుందని బైబిల్ చెప్పట్లేదే. నీ ఇంటి ముందు హైట్ కట్టుకుంటే నీకు హార్ట్ అటాక్ వస్తుందని బైబిల్ చెప్పట్లేదే. అది కూడా సైన్స్ ఒప్పుకోదు కదా. హార్ట్ అటాక్ ఎందుకు వస్తుందంటే, ఒకవేళ ఆడి ఇల్లు హైట్ కట్టేసుకున్నాడు, హైట్ కట్టేసుకున్నాడు, హైట్ కట్టేసుకున్నాడు అని పదే పదే నువ్వు అనుకోవడం వల్ల నీకు హార్ట్ అటాక్ వస్తుంది తప్ప, అంతేగాని ఆడి ఫౌండేషన్ హైట్ కట్టుకుంటే నీకు బాధ ఏంటి? ఇప్పుడు 10 మంది పెద్దలను తీసుకొచ్చి మళ్ళీ ఆడి మీద తగువ పెట్టిస్తారు. ఎరా ఆడి ఇంటి మీద నీ ఫౌండేషన్ ఎక్కువ వేసుకున్నాడు తగ్గించు అడట. నా ఇల్లు నా ఇష్టం నా సొమ్ములు, అవసరం అనుకుంటే 50 అడుగులు ఫౌండేషన్ వేసుకుంటా, నీకు సంబంధం ఏంటి?
సో బైబిల్ దానికి ఒప్పుకోవట్లేదు. అయితే బాధకు కారణం ఏంటి, శ్రమకు కారణం ఏంటో బైబిల్లో రాశాడు. నువ్వు దేవుణ్ణి విడిచిపెట్టేశావు, శనివారం ప్రార్థన రావడం మానేశావు, ఆన్లైన్ ప్రేయర్ మానేశావు, ఆదివారం ఆరాధన మానేశావు. నువ్వు రోజు ప్రార్థన చేసుకునేదానివి, ఆ ప్రార్థన చేయించుకోవడం మానేశావు. రోజు బైబిల్ చదివేదానివి, బైబిల్ చదవడం మానేశావు. ఈ రోజున మన వాళ్ళకి ఆదివారం నాడే పనులు, మనుషులకి ఆదివారం నాడే పనులండి. పెళ్ళిళ్ళు వెళ్ళేది ఆదివారం, తద్దినాలకు వెళ్ళేది ఆదివారం, బంతులు ఆదివారం, బట్టలు ఉతుక్కోవడం ఆదివారం, అన్ని పనులు ఆదివారం నాడే. ఆ ఆదివారం పనులు పెట్టుకుని దేవుని సన్నిధి మానేసావు, అదే నీ బాధకు కారణం.